కార్తీక పౌర్ణమి రోజు స్నానం, దానం, దీపదానం చేయడం శుభప్రదం. చేయాల్సిన 5 దానాలు ఇవే. ఈ రోజు స్నానం, దానం, దీపదానం చేయడానికి చాలా పవిత్రమైనదిగా చెబుతారు. కార్తీక పౌర్ణిమ రోజున విష్ణువు, శివుడు, లక్ష్మీదేవి, గంగాదేవిని పూజిస్తారు. కార్తీక పౌర్ణిమ నాడు చేసిన చిన్న దానం కూడా జన్మ జన్మల పాపాల నుంచి విముక్తి కలిగిస్తుంది, అనంతమైన పుణ్యాన్ని ఇస్తుంది. ఈ రోజున ఏ ఏ వస్తువులను దానం చేయడం శుభప్రదమో తెలుసుకోండి. కార్తీక పౌర్ణిమ నాడు గంగా తీరంలో, నది సరస్సులలో దీపాలు వెలిగించడం మంచిది. నదులు, సరస్సులు మీకు సమీపంలో లేకపోతే ఇంటి పెరట్లో తులసి మొక్క దగ్గర దీపాలు వెలిగించవచ్చు. ఇలా చేస్తే ఇంట్లో కష్టాలు తొలగి మంచి జరుగుతుంది. హిందూ ధర్మంలో నువ్వులను పవిత్రత, మోక్షానికి చిహ్నంగా భావిస్తారు. కార్తీక పౌర్ణిమ నాడు నువ్వులను దానం చేయడం వల్ల పితృదోషం తొలగిపోతుంది, వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు పేదలకు, అవసరమైన వారికి లేదా బ్రాహ్మణులకు అన్నం దానం చేయవచ్చు. దీనివల్ల అక్షయ పుణ్యం లభిస్తుంది. అన్నదానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కార్తీక పౌర్ణిమ నాడు కలసం లేదా ఏదైనా పాత్రతో సహా నీటిని దానం చేయండి. మీరు మట్టి లేదా రాగి పాత్రలో నీటిని నింపి దానం చేయవచ్చు. నీటి దానం జీవితంలో సమతుల్యతను, ఆరోగ్యాన్ని అందిస్తుంది. కార్తీక పౌర్ణిమ రోజు పేదలకు, సాధువులకు లేదా అనాథలకు వస్త్రాలు దానం చేయండి. వస్త్రాలు దానం చేయడం వల్ల మానసిక ఆనందం పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.